RaamaRajyam TV ప్రేక్షకులకు నమస్కారం. ఈరోజు మన రామరాజ్యం టీవీ స్టూడియోకి రాధాకాంత్ ప్రభుజీ గారు ఇస్కాన్ అత్తాపూర్ నుంచి వచ్చారు. నమస్కారం గురువు గారు.
నమస్కారం, హరే కృష్ణ.
భగవద్గీత అన్ని సమస్యలకు పరిష్కారం మా ప్రభుజీ. అంటే కొందరి వాదన, చాలామంది అంటూ ఉంటారు భగవద్గీత చదవడం వల్ల మా సమస్యలన్నీ నెరవేరుతాయా, అందులో ఏముంది అన్నట్టుగా అడుగుతుంటారు గురించి, దాని గురించి వివరించండి ప్రభుజీ.
మీకు ఒక ప్రశ్న అడుగుతాను. వాస్తవంగా సమస్య అంటే ఏంటి?
సమస్య అంటే మనకు కావాల్సింది ఏదైనా కానప్పుడు దాని గురించి ఓ చింత, అదొక సమస్య.
సమస్య. సో నిజంగా సమస్యలు నాలుగు. ఓకే, ఒకవేళ ఈ నాలుగు సమస్యల నుండి మనం బయటపడితే మనకు సమస్య ఉండదు. ఒకటి జన్మ, మనం జన్మించినాం కాబట్టి ఇవన్నీ ప్రాబ్లమ్స్ వస్తాయి. సమస్యలన్నీ ఎందుకు, మనం జన్మ తీసుకున్నాం కాబట్టి. రెండవది మృత్యు, మనకి వచ్చేవన్నీ కూడా లాస్ట్కి నన్ను దీనివల్ల నేను చచ్చిపోతానేమో అనే భయం. మూడవది వృద్ధాప్యం, మన సమయం నష్టమైపోతుంది, ఇవేమీ చేయకుండానే నేను ముసలైపోయాను అనే ముసలితనం ఎంత లేటుగా వస్తే అంత మంచిది.
ముసలితనం.
నాలుగవది వ్యాధి. ఈ నాలుగు మెయిన్ సమస్యలు. సో భగవద్గీత ఈ నాలుగింటికి పరిష్కార మార్గం చూపెడుతుంది. ఈ నాలుగింటి పరిష్కారం కనబడితే మీకు అన్నింటికి పరిష్కారం దొరికినట్లే. ఓకే, ఇప్పుడు మనం మన జీవితం ఎక్కడుంది అని అంటే ఈ భౌతికమైనటువంటి తలం పైన ఉంది. భౌతిక తలం పైన అంటే మీరు ఒక ప్లేన్, మెటీరియలిస్టిక్ ప్లేన్లో మనం బ్రతుకుతున్నాం. మెటీరియలిస్టిక్ ప్లేన్లో బతుకుతున్నప్పుడు మనకి నేను ఇలా వెళ్ళాలనుకుంటాను, ఇంకొకడు కూడా ఇలా వెళ్ళాలనుకుంటాడు, ఒకరికొకరు యాక్సిడెంట్ చేసుకుంటారు, అన్ని ప్రాబ్లమ్స్ అవుతున్నాయి. అంటే నా ఈగోకి ఇంకొకరి ఈగోతో క్లాష్ కావచ్చు, నేను ఒకటి అనుకుంటాను, మా మేనేజర్ ఇంకొకటి అనుకుంటాడు, ఇవన్నీ అవుతూ ఉంటాయి కదా.
ఇంకోటి అనుకుంటారు, పొంతన ఉండకపోవచ్చు,
ఇది మనకు సమస్యగా అనిపిస్తుంది. కానీ భగవద్గీత ఏం చేస్తుంది, ఎవరైతే గీత జ్ఞానంలో రమిస్తూ ఉంటారో వాళ్ళు చూడ్డానికి ఇదే తలంలో ఉంటారు, ఇదే ప్లేన్లో ఉంటారు, భౌతికమైన ప్లేన్లో. కానీ వాళ్ళు ఆ జ్ఞానం ద్వారా వాళ్ళు ఎలివేట్ అవుతారు. ఎలివేట్ అంటే వాళ్ళ యొక్క స్థాయి పెరుగుతుంది అనమాట, పైకి వెళ్తుంది అనమాట. సో వాళ్ళు ఇక్కడ భౌతికంగా ఇక్కడే కనబడుతున్నప్పటికీ వారి యొక్క చేతన ఏదైతే ఉందో అది ఉన్నతమైపోతుంది అనమాట. సో ఆ ఉన్నతమైనటువంటి చేతన నుండి ఈ యొక్క సమస్యలను చూస్తే అవి చాలా చిన్నగా కనబడతాయి, లేకపోతే కనబడవు. ఒకటి. రెండవది, గీతలో రమించే వాళ్ళలో సహనశీలత అనేది పెరుగుతుంది.
ఓర్పు,
ఓర్పు అనేది పెరుగుతుంది. సో సమస్య వచ్చినప్పుడు ఓర్చుకుంటారు కానీ అయ్యో ఇది సమస్య అని అనుకోరు. సో ఆ ఓర్చుకునే గుణం ఉండడం వల్ల అతనికి సమస్య సమస్యగా కనబడదు. ఎందుకంటే అతని జీవితానికి అది ముఖ్యం కాదు, ఈ యొక్క లోకం నుండి ఎలా బయటపడాలనేది ముఖ్యం. సో దాని గురించి ఎక్కువ ఆలోచిస్తాడు కానీ సమస్య గురించి ఆలోచించడు. అది ఎప్పుడు వస్తుంది? గీతా జ్ఞానంలో మనం గీతలో స్నానం చేసినప్పుడు వస్తుంది. లేకపోతే మనం ఈ సమస్య, అరే దీన్ని ఎలా సాల్వ్ చేసుకోవాలి, అదే ఎప్పుడు మనసులో ఉంటుంది. యాక్చువల్గా సాల్వ్ అయితే కొత్త సమస్య వస్తుంది. మనం ఫ్లైఓవర్ కడతాము, ఫ్లైఓవర్ కట్టిన తర్వాత ట్రాఫిక్ పెరుగుతుంది. ఫ్లైఓవర్ కట్టిన తర్వాత ట్రాఫిక్ పెరిగింది, మళ్ళీ అంతే సమస్య ఉంటుంది. అవునా కదా? భౌతికంగా ఇంత మనం అడ్వాన్స్ అయినా కానీ సమస్యలు పోయినాయా?
ఏదో ఒక సమస్య వస్తూనే ఉంటుంది.
వస్తూ ఉంటుంది. సో బుద్ధున్న వాళ్ళు ఏం చేస్తారు, వాళ్ళు ఈ ప్లేన్లో ఉండరు, సమస్య సాల్వింగ్ ప్లేన్లో ఉండరు, వాళ్ళు ఆధ్యాత్మికంగా ఉన్నతంగా తయారవుతారు. వాళ్ళని వాళ్ళు డిస్కనెక్ట్ అవుతారనమాట. సమస్యతో డిస్కనెక్ట్ అయ్యి వాళ్ళు ఆత్మలో రమించడం నేర్చుకుంటారు. దానివల్ల అతనికి సమస్యకి ప్రాబ్లం దొరుకుతుంది. సమస్యని సాల్వ్ చేయడం వల్ల దొరకట్లేదు, కానీ ఆ సమస్య నుండి డిస్కనెక్ట్ అవ్వడం వల్ల, జన్మ నుండి డిస్కనెక్ట్ అవ్వడం, మృత్యువు నుండి డిస్కనెక్ట్ అవ్వడం, వ్యాధి నుండి డిస్కనెక్ట్ అవ్వడం. సో ఈ యొక్క జ్ఞానాన్ని భగవద్గీత బోధిస్తుంది కాబట్టి భగవద్గీత అన్ని సమస్యలకి పరిష్కారం ఇస్తుంది అని మనం చెప్తుంటాం. ఇంకొకటి, గీతలో ఒక ఏ సమస్యకైనా పరిష్కారము వేరే కోణంలో చెప్పబడుతుంది. సో ఆ కోణంలో మనం ఒకవేళ చూడగలిగితే అక్కడ సమస్య కనబడదు. అర్జునునికి మా తాతలని, తండ్రులని, బంధువులని అందరినీ ఎలా చంపాలి అని అనుకుంటాడు. పెద్ద సమస్య, పెద్ద సమస్య.
అక్కడ
కానీ కృష్ణుడు ఏం చెప్తాడు? ఏ వాళ్ళని ఏం చంపేది నువ్వు, వాళ్ళు చస్తారా? వాళ్ళు ఎవరు చచ్చిపోయే వాళ్ళు కాదు, వాళ్ళందరూ ముందు ఉన్నారు, ఇప్పుడు ఉన్నారు నీ కళ్ళ ముందు, తర్వాత కూడా ఉంటారు.
రేపు కూడా ఉంటారు.
ఇప్పుడు ఏమైంది, సమస్య ఉందా
లేదు, సమస్య పోయింది, ఇప్పుడు అర్థమైంది.
అంటే వాళ్ళని నేను చంపలేను, ఏదో ఫిజికల్గా భౌతికంగా నేను అతన్ని చంపుతున్నానేమో, కానీ వాళ్ళు చావట్లేదు, వాళ్ళ శరీరాలు మాత్రమే నశిస్తాయి, వాళ్ళు నశించరు.
పడిపోతుంది.
నేను ఎవరినైతే తాత అని అనుకుంటానో ఆ తాత ఎప్పుడు నశించడు, తాత శరీరం నశించవచ్చు. ఈ యొక్క దృక్కోణము మనం మన లోపల వచ్చిందనుకోండి, we are totally different people.
అలవర్చుకుంటే
మనం కంప్లీట్గా వేరే మనుషులం అవుతాం. మన యొక్క చక్షువులు ఏదైతే ఉన్నాయో మనం చూస్తాము, ఈ చక్షువులతో చూసి అయ్యో ఇది సమస్య అనిపిస్తుంది. కానీ మన జ్ఞాన చక్షువులు ధరిస్తాం. భగవద్గీత నేర్చుకున్నామంటే జ్ఞాన చక్షువులను ధరిస్తాం. ఆ జ్ఞాన చక్షువులతో చూసినప్పుడు అది మనకు సమస్య అనిపించదు అనమాట. ఓ ఇంతేనా? సో అందుకే మనకి ఖచ్చితంగా కర్మయోగం అంటే ఏంటి, సాంఖ్యయోగం అంటే ఏంటి, అలాగే జ్ఞానయోగము, విజ్ఞాన యోగము, ఈ యోగాల గురించి చాలా క్షుణ్ణంగా నేర్చుకోవాలి. అందుకే ఈ గీతని బాగా ఆపోసన పట్టాలి, అది మన జీవితంలో తీసుకోవాలి. అప్పుడు అన్ని సమస్యలకి పరిష్కారం దొరుకుతుంది. నిజంగా ఇది ఏదో గీతకి ప్రచారం కల్పించడానికి చెప్తున్న విషయం కాదు. అందులో తెరిచి చూసి దాన్ని నేర్చుకుంటే తెలుస్తుంది. Very very deep and wide knowledge. ఇంకా డౌట్ ఉందా దీనిపైన?
లేదు గురుగారు, పూర్తిగా అవగాహన వచ్చింది. చాలా సంతోషం గురుగారు.
Thank you very much. Hare Krishna. మీ యొక్క ఆసక్తికి నేను కూడా చాలా ఆనందపడుతున్నాను. మీ ఆసక్తిని చూసి నాకు కూడా చాలా ఉత్సాహం వస్తుంది. చాలా ధన్యవాదాలు ఇలాంటి ప్రశ్నలు అడిగినందుకు.
నాకు కూడా ఇంట్రెస్ట్ ఎక్కువ గురుగారు ఇది.
హరే కృష్ణ.